దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము. ఈ యొక్క వాక్యములో మరి హన్నా మరి సెలవిస్తుంది, నా ఆత్మను ప్రభు సన్నిధిలో కుమ్మరించుకొనుచున్నాను. తన ఆత్మను, తన వేదనను, తన నిందను, తన కన్నీటిని, తన దుఃఖమును, తన నిస్సహాయతను, సమస్తాన్ని కూడా ప్రభు సన్నిధిలోనికి వెళ్ళి, ఆయన ఆలయంలోనికి వెళ్ళి ప్రభు సన్నిధిలో తన హృదయమును కుమ్మరించుకొనుచున్నట్టు మనము చూస్తున్నాం. మరి తన జీవితంలో మరి సమస్తము కలిగి ఉన్నది. భర్త ఉన్నాడు, మరి మంచి గృహము, పొలము అన్నీ ఉన్నాయి. కానీ తనకొక కొరత, మరి తను గొడ్రాలై ఉన్నప్పుడు తనకున్నటువంటి ఆ యొక్క చిన్న ఆ యొక్క ప్రాబ్లంని బట్టి, ఆ యొక్క వీక్నెస్ని బట్టి, అంటే అది తను ఉండాలి అని ఉన్న గొడ్రాలతనం కాదు, కానీ తనకున్నటువంటి ఆ బలహీనతను బట్టి మరి తన సవతి చాలా భయంకరముగా తనను దూషిస్తూ, అవమానపరుస్తూ, వెక్కిరిస్తూ, మరి నవ్వుతూ, హేళన చేస్తూ మరి ఎంతో బాధపడుతుంది. ఆ బాధ మరి తనకు లేనిదని ఒక బాధ, పైనుండి ఇతరులు తన పైన మోపే నింద, వాటితో ఆమె సంతోషంగా లేకుండా నిస్సహాయురాలుగా మరి ఎంతో దుఃఖములో, వేదనలో ఉన్నది. మరి తన భర్త కూడా చెప్తున్నాడు, నేనున్నాను కదా. కానీ వాక్యంలో సెలవిస్తుంది, సామెతలలో కూడా, ఎవని హృదయంలోని బాధ వానికే తెలుసునట. వారి యొక్క హృదయంలోని బాధను ఎవరు గ్రహించలేరు. అక్కడ ఉన్నటువంటి తన సవతి సాటి స్త్రీ అయినప్పటికీ కూడా గ్రహించలేకపోయింది. అక్కడ ఉన్నటువంటి జనులు గ్రహించలేకపోయారు. ఈవెన్ అక్కడ ఉన్నటువంటి సేవకుడు కూడా గ్రహించలేకపోయాడు. కానీ మరి తన యొక్క పరిస్థితినంతా కూడా మారు మాట్లాడకుండా మౌనముగా కన్నీటి ద్వారా ప్రభువులో లీనమై తన హృదయాన్నంతా కూడా అన్న తన దేవుని సన్నిధిలో ఆమె కుమ్మరిస్తూ ఉన్నది. మరి ఈ దినమున అనేకులము మనము సమస్య కలిగినప్పుడు, నింద కలిగినప్పుడు, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ మన జీవితంలో, మన కుటుంబంలో మనకు కలిగినప్పుడు మనకు ఆశ్రయం ఎవరు, మనల్ని ఎవరు అర్థం చేసుకుంటారు? మరి అనేకులు దాని ఆ యొక్క బలహీనతను బట్టి అనేక విధాలుగా మాట్లాడవచ్చు, ఇంకా గాయంను రేపవచ్చు, బాధ పెట్టవచ్చు, అవమానపరచవచ్చు, నిందించవచ్చు. కానీ ఎవరు కూడా బలహీనంగా ఉండాలని, రోగంతో ఉండాలని, పేదగా ఉండాలని, సమస్యలలో ఉండాలని ఎవరు కూడా కోరుకోరు. కానీ వారి జీవితంలో వచ్చే ప్రతి దానికి మరి దేవుని దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడుక్కోవాలి. మనము వెళ్ళవలసిన చోటు దేవుని సన్నిధిలోనికే. ఆయన మనల్ని అర్థం చేసుకుంటాడు. ఆయన మన తండ్రి, మన దేవుడు. ఆయన అంటున్నాడు, నేను ఒక స్నేహితుడను. I can understand every thought, every feeling, every pain you are going through. I can understand. మరి ఆయన యొద్దకు వెళ్ళి మన హృదయమును ఆయన సన్నిధిలో కుమ్మరించుకున్నప్పుడు వెంటనే అక్కడ నుండి దేవుడు విని ఆలకించి ఉత్తరం ఇచ్చి మరి తన సమస్యను నెక్స్ట్ ఇయర్ లోపలనే తనకు ఒక చక్కని కుమారుడిని అనుగ్రహించాడు. అదే రీతిగా మన సమస్యను ప్రభు చింతకు మనం చెప్పినప్పుడు మన హృదయాన్ని ఎటువంటి దాపరికము లేకుండా ఆయన సన్నిధిలో యథార్థంగా, సత్యంగా, గొప్ప విశ్వాసంతో ఆయన సన్నిధిలో కుమ్మరించుకున్నప్పుడు ప్రభువు తప్పకుండా మన మొర ఆలకించి సహాయం చేస్తాడు. ఈ యొక్క వాక్యం వినుచున్నటువంటి మరి ఎవరైనా, స్త్రీలైనా, పురుషులైనా, పిల్లలైనా, యవనస్తులైనా, మరి ఎటువంటి వారైనా, మరి మన దేవుడు మనకున్నాడు. ఆయన యొద్దకు వెళ్ళి మన హృదయాన్ని కుమ్మరించుకుందాము, మరి ఆశీర్వదించబడదాము. దేవుడి యొక్క వాక్యము ద్వారా మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన కృపలో భద్రపరచునుగాక. దేవుడు ఆమెన్. God bless you.